రెండు రాష్ట్రాల తెలుగు ఎస్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు రాబోయే క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్మార్ట్ స్కాలర్ అని చెప్పి ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ ఉందండి చిన్నపిల్లలకు. ఆ స్కీమ్లో భాగంగా ఎవరైతే మీ చిన్నారుల బంగారు భవిష్యత్తు కోసం ఎస్బీఐ స్మార్ట్ స్కాలర్లో పొదుపు చేస్తే కేవలం 5 సంవత్సరాలు మాత్రమే ఈ ప్రీమియం చెల్లించి మరియు 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఏకమొత్తం తీసుకోవచ్చు. దాంట్లో భాగంగా ఈ మధ్యలో ఏదైనా పేరెంట్కు ఏదైనా రిస్క్ జరిగితే సంవత్సరంలో ప్రీమియంలో 1 లక్షకు 10 లక్షల రూపాయలు నామినీకి ఇస్తారండి. మరియు అది యాక్సిడెంట్ రిస్క్ అయితే 20 ల్యాక్స్ వరకు నామినీకి ఇస్తారు. రిస్క్ జరిగిన తర్వాత ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు మీద నామినీ అనే వాళ్ళు ప్రీమియం కట్టక్కర్లేదు. దానికి సంబంధించి రిమైనింగ్ ప్రీమియమ్స్ అన్నీ కూడా బ్యాంకే కడుతుంది. తర్వాత మెచ్యూరిటీ టైంకి వచ్చేసరికి నామినీకి మొత్తము ఆ రోజుకి ఎంతైతే వాల్యూ ఉందో ఆ వాల్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని వారి యొక్క పిల్లల భవిష్యత్తుకు, బంగారు భవిష్యత్తుకు మంచి బాటని ఇవ్వాల్సిందిగా తెలుపుతూ ఇట్లు State Bank of India, Tallada branch manager.